Welcome to TJ 9 news. Ration card KYC తప్పనిసరి చేయించుకోవాలి. మునిస్వామి. యానం నియోజకవర్గ పరిధిలో ఉన్న సుమారు 16,000 పైబడి రేషన్ కార్డు వినియోగదారులు తప్పనిసరిగా ఈ కేవైసీ చేయించుకోవాలని ప్రాంతీయ పరిపాలనా అధికారి మునిస్వామి అన్నారు. ఈ మేరకు మంగళవారం స్థానిక విలేకరులతో మునిస్వామి మాట్లాడారు. ప్రతి రేషన్ కార్డు సభ్యుడు తమ తమ ఆధార్ కార్డుతో ఈ కేవైసీ చేసుకోవాలన్నారు. దీనికి సంబంధించి యానం పరిధిలో 5 యానంకు చెందిన పుదుచ్చేరి విశ్రాంత deputy director cum and secretary Giddi Balaram రచించిన కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ సిఎస్ఆర్ అనే పుస్తక ఆవిష్కరణ సభ మంగళవారం సర్కిల్ the Yanam నందు జరిగింది. ఈ పుస్తకంను యానం ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ సొసైటీ అధ్యక్షుడు కలైమామిని పొనుగుమట్ల విష్ణుమూర్తి ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బలరాం సిఎస్ఆర్ గురించి వివరిస్తూ పుస్తకం రాయడం గొప్ప విషయం అన్నారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ సిఎస్ఆర్ నిధులు, విధి విధానాలు, ప్రజా సంక్షేమం వంటి అంశాలపై అందరికీ అవగాహన కల్పించేలా పుస్తకం రాయడం జరిగిందన్నారు. సభకు అధ్యక్షత వహించిన పుస్తక రచయిత గిడ్డి బలరాం మాట్లాడుతూ సిఎస్ఆర్ గురించి అందరూ అవగాహన కలిగి ఉండటం అవసరమన్నారు. నష్టపరిహారంతో పాటు ఆయా ప్రాంతాల్లో విద్య, వైద్యం, పారిశుద్ధ్యం వంటి అంశాలపై ఆయా సంస్థలు చర్యలు తీసుకోవాలన్నారు. సిఎస్ఆర్ కు సంబంధించిన అంశాలను సభలో వివరించారు. విశ్రాంత యానం పరిపాలనాధికారి నామాడి అప్పారావు, తిరుకోటి నాగేశ్వరరావు తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత పుదుచ్చేరి వ్యవసాయ శాఖ అడిషనల్ డైరెక్టర్ హుస్సేన్, విశ్రాంత వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ కామిశెట్టి వేణు గోపాలరావు, విశ్రాంత బ్యాంకు మేనేజర్ పండు సిద్ధార్థ కుమార్, తాళ్లరేవు వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు టేకుమూడి ఈశ్వరరావు, గోపి సురేష్, గుత్తల రామారావు, వడ్డీ నాగేశ్వరరావు, గొంగుల వీర నాగకృష్ణ, నల్ల సూర్యప్రకాష్, లంక బంగారం, మెల్లం శ్రీనివాస్, సబ్బతి శ్రీనివాస్, ఆయా గ్రామాల పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు. యానం అగ్రి హార్టికల్చర్ సొసైటీ కార్యదర్శి కామిశెట్టి వేణుగోపాలరావు సభలో మొక్కలు పంపిణీ చేశారు. అంబేద్కర్ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు గుర్రపు ప్రహ్లాదుడు వందన సమర్పణ చేశారు.
పెట్టాలని 14, 15 పాయింట్లు పెట్టాం. కనుక ఈ ఏది ఇందులో మనం రాసిన పుస్తకంలో అన్ని సాంఘిక సమస్యలను లేవనెత్తుతూ ఈ నష్టపరిహారం నష్టం ఎలా ఉన్నది, ఈ నష్టపరిహారాన్ని ఎలా చెల్లించాలనే దానికి విశ్లేషణ చేశాం తప్ప ఎటువంటి ఒక్క వాక్యం కూడా ఎగస్ట్రా పెట్టలేదు. అందుకే 24 పేజీలకే కుదించాము. ఈ మేకలన్నీ ఏమైపోయినాయి, ఈ పశు సంపద ఏమైపోయింది, వాళ్ళ పాల సంపద ఏమైపోయింది? వాళ్ళు ప్రతి వారానికి 2-3 మేకలు అమ్ముకుంటే వాళ్ళ జీవన ఆధారం అయిపోయింది. ఈ మటన్ మీట్, ఇది మటన్ అనేది ఆ సంపద సరఫరా ఎక్కడికి పోయింది? ఇప్పుడు ఎటువంటి మేకలన్నీ ఎక్కడి నుంచో వస్తున్నాయి, అంతకుముందు ఎక్కడ కొనుక్కునేవారు? సరే, వీళ్ళ సంపద ఏమైపోయింది, వీళ్ళ జీవనాధారం ఏమైపోయింది అని మనం వాళ్ళు మొన్న మేము ఇల్లు కడతా ఉంటే.
ముడిపడి ఉంది. అంచేతే దాన్ని మనం జీవన గ్రంథం అంటాం. ఆ గ్రంథంలో ఏముంది? ముక్తికో లేకపోతే స్వర్గానికో వెళ్ళేది లేదు ఆ గ్రంథంలో. మనం భూమి మీద నివసిస్తున్నప్పుడు ఈ భూమి మీద ఉండే మనుషులు పడుతున్న బాధలు, కష్టాలు ఇవన్నిటిని తీర్చేది ఆ గ్రంథం. ఏ రకంగా తీరుస్తుంది? పేదరికం నుంచి వివిధ వృత్తులకు చెందిన ప్రజలు వాళ్ళందరినీ కూడా రాజ్యాంగమే ఉద్ధరిస్తారు. ఇవాళ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నుంచి వాతావరణ కాలుష్య పరిస్థితుల వల్ల నష్టపోయిన ఈ వృత్తి బలరాం గారు వివరించారు. వారు ఎవరు ఉద్ధరించాలి? ప్రభుత్వం ఉద్ధరించాలి. నెంబర్ 1, ప్రభుత్వానికి ఆ బాధ్యత ఉంది. కాకపోతే పెద్ద పెద్ద పారిశ్రామిక సంస్థలు సామాజిక బాధ్యత వహించాలి. వాళ్ళు ఎందుకు సామాజిక బాధ్యత వహించాలి? ఎందుకు
చేస్తే పోరాటం అంటే కత్తి కర్ర పట్టుకెళ్ళమని కాదు, రాజ్యాంగ పోరాటం చేస్తే వాళ్ళు కూడా నష్టపరిహారం వస్తుంది. నష్టపరిహారం చట్టబద్ధంగానే వస్తుంది, మనం ఏమి బెదిరించక్కర్లేదు, అది ప్రభుత్వం ద్వారానే వస్తుంది. ఇదే కాకుండా దీనిలో పొల్యూషన్, దీనివల్ల అనేక ఇప్పుడు మన అడిషనల్ డైరెక్టర్ గారు చదివారు దాన్ని ఆయనే కూడా సంతోషపడ్డారు. యానం చుట్టుపక్కల ప్రాంతాలు ఆంధ్ర ఎలా పొల్యూషన్ గురవుతున్నాయి, దానికి మనకి ఇందులో 14 పాయింట్స్ పెట్టాం. ఇందులో 14 పాయింట్స్లో ఒకటి యానాన్ని పర్యావరణ దిశగా పరిరక్షించడానికి ఒక స్కీమ్ ఏర్పాటు చేసి దానికి ఒక క్రమబద్ధంగా మనం ఇది యానాన్ని గ్రీన్ యానంగా మార్చాలి. 2, నష్టపరిహారం ఇవ్వాలి. 3, ఈ కాలుష్యం వల్ల అంతకు ముందు లేని జబ్బులు, అంతకుముందు ఒకరు ఇద్దరికి ఉండేది, ఇప్పుడు వందల మందికి వచ్చేసింది. క్యాన్సర్లు కానీ, గుండె జబ్బులు కానీ, ఈ అనేక రకాల జబ్బులు తోటి అందరూ చనిపోవడం జరుగుతుంది. కనుక మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్ అనేది ఇక్కడ పెట్టాలి. ఇప్పుడు మీకు ఒకటి గుర్తు చేయాలి నేను. ఒక వారం రోజుల క్రితం కాకినాడలో క్యాన్సర్ హాస్పిటల్ పెట్టడానికి 16 కోట్లు విలువతోటి మిషనరీస్ కొని కాకినాడ హాస్పిటల్ ప్రభుత్వ హాస్పిటల్లో పెట్టారు. కడపలో ఒకటి పెట్టారు, ఇంకో చోట ఆంధ్రాలో 3 పెట్టారు. అదే ఎందుకు ఇది ఎవరు ఇచ్చారనుకుంటున్నారు? ఓఎన్జీసీ వాళ్ళు ఇచ్చారు. ఏ నిధులు ఇచ్చారు? సిఎస్ఆర్ నిధులు ఇచ్చారు. వాళ్ళు బాధ్యత లేకుండా వాళ్ళు ఇస్తారా? ఇవ్వరు. కనుక వారు యానం ప్రాంతంలో చేసి ఇక్కడ నిరుద్యోగం అనేది ఎక్కువగా ఉంది. ఈ నిరుద్యోగానికి టెక్నికల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టి వాళ్ళు దీన్ని మనకి వాళ్ళకి తగినట్టుగా ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వాలి. ఇక్కడ నిరుద్యోగం అనేది ఎక్కువ ఉంది. ఈ నిరుద్యోగ సమస్యలు వాళ్ళు పరిష్కరించాలి. ఇలాంటివి విద్య గురించి ఖర్చు పెట్టాలి, వైద్యం గురించి ఖర్చు పెట్టాలి.
అంబేద్కర్ రాజ్యాంగం రాస్తున్నప్పుడు ఒక ఫండమెంటల్ రైట్గా పెట్టారు. ఆస్తిని సంపాదించుకోవడం తన ఒక ప్రాథమిక హక్కు అని. ఆస్తి హక్కు సంపాదించుకోవడానికి, మీరు వ్యాపారం చేసుకోవడానికి, వాణిజ్యాన్ని పెంచుకోవడానికి ఇవన్నిటిని కూడా రాజ్యాంగంలో అన్నీ లిఖించి ఉన్నాయి. అన్నీ రాజ్యాంగం ప్రకారంగా జరుగుతున్నదే. కాకపోతే ఇది రాజ్యాంగంలో ఉంది అని మనకు తెలియక ఎవరో తెచ్చారు, ఎవరో ఇచ్చారు, నేను పుచ్చుకుంటున్నాను అని అనుకుంటున్నారంతే. ఇవి మన హక్కులు. దీనిలో మీరు అందరూ చదువుతారు, చదివింది. ఈ ముందు మాట రాసింది ఒకసారి చదివి వినిపించడం మంచిదని అనుకుంటాను. ఎందుకంటే ఈ పుస్తకం ఎక్కువ మంది లోతుగా చదవలేరు. భారత రాజ్యాంగం 4వ భాగంలో ప్రభుత్వ విధానపు ఆదేశిక సూత్రాలంటూ ఉన్నాయి. అంటే ప్రభుత్వాన్ని ఆదేశిస్తుంది, ఇదిగో ఈ పని చేయాలా, ఈ పని చేయాలని రాజ్యాంగం ఆదేశిస్తుంది. అలాంటి ఆదేశిస్తున్న ఒక సూత్రాల్లో 48వ ఆర్టికల్కి 42వ సవరణ చట్టం 1976లో చేశారు. ఆ సవరణ చట్టంలో ఏముంది? పరిసరాల పరిరక్షణ అభివృద్ధి అలా ఒక ప్రత్యేక చట్టం చేసింది. అంటే మీ తాసుపాము కూడా ఇవాళ మనం కొట్టడానికి గారిని పిలుస్తున్నాం, ఆయన వచ్చి పామును పట్టుకుంటున్నాడు అంతే. ఇది రాజ్యాంగం బద్ధంగా రాజ్యాంగ సవరణ చేశారు. అందుచేతన పార్లమెంట్ ఈ ప్రత్యేక చట్టం చేసింది. ఈ చట్టం రాజ్యాంగం 48A ఆర్టికల్గా జనవరి 8, 1977 నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. దీని ప్రకారం ప్రతి భారతీయుడు కలుషితం లేని సమాజంలో స్వచ్ఛంగా జీవించే హక్కు, గాలి నీరు పొందే రాజ్యాంగ హక్కును ప్రతి పౌరుడికి ఇచ్చింది. మన ఇవాళ నీరు గాలి, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన గాలి పీల్చాలని మనకు హక్కు ఇచ్చింది రాజ్యాంగం. కేంద్ర పర్యావరణ చట్టం అనుసరించి పుదుచ్చేరి ప్రభుత్వం సైన్స్, టెక్నాలజీ అండ్ ఎన్విరాన్మెంటల్ అనే ప్రత్యేక శాఖ కూడా ఏర్పాటు చేశారు. 1978లో ఏర్పాటు చేశారు. కానీ ఇంతవరకు ఆ శాఖ మన యానంలో పెట్టలేదు. ఆ శాఖ మన యానంలో ఇంతవరకు పెట్టలేదు. పాండిచేరిలో ఉంది. యానంలో ఈనాటికి శాఖ ఉనికే లేదు. అంటే కాలుష్య రహిత జీవన విధానం యానం ప్రజలకు ప్రభుత్వం అందించాలనే ఉద్దేశమే లేదని విదితం అవుతుంది.
ఫ్యాక్టరీలు యానంలో ఉంటాయి. పర్యావరణ అనుమతులు పుదుచ్చేరిలో ఇస్తారు. వాస్తవంగా యానం ప్రాంతం తీవ్ర కాలుష్య ప్రాంతంగా గుర్తించబడింది. ఈ ప్రాంతం అంతా కూడా Pollution Control Board of Pondicherry వాళ్ళు ఇది చాలా తీవ్రమైన కాలుష్య ప్రాంతంగా గుర్తించబడింది. అంటే కాలుష్యం అన్నది ఏంటి, మనకు కనబడట్లేదే కాలుష్యం అని. అది స్లో పాయిజన్స్ లాంటిది, వెంటనే చచ్చిపోడు మనిషి, వెంటనే చచ్చిపోడు. లాక్కుని పీక్కుని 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 ఒక 20 సంవత్సరాలు చచ్చిపోతాడు. అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తాం, అపోలో హాస్పిటల్కి. అయ్యో రెండు గుండెల్లో రెండు ఊపిరితిత్తులు పాడైపోయాయండి అంటే ఇదేంట్రా, తాగడే పాపం మనిషి, చుట్ట కాల్చడు, బీడీ కాల్చడు, ఏమీ కాల్చడు, బుద్ధ భగవానుడు రెండు ఊపిరితిత్తులు పోవడం ఏంటి? అదే కాలుష్యం. అది నీ కంటికి కనబడదు.